హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇదిగోండి, ఇదైతే నైట్ టైం వీడియో. ఇంకా మార్నింగ్ వీడియో మొత్తం రెగ్యులర్గా ఉంటుంది. మా చెల్ల వాళ్ళ ఇంట్లో మా చిరుది మా మైరై పుట్టెంటుకలు తీయడం, ముక్కు చెలుగుట్టేయడం ప్రోగ్రామ్ ఉంది. అందుకే మేము నైట్ వచ్చినాము. ఇది రెండింటికి వీడియో. ఇంకా మార్నింగ్ నుండి కంటిన్యూషన్ అయితే చూడండి. మైరా గిట్లా చెప్పురా హాయ్ అను,
హాయ్ చెప్పు తాతయ్య, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. గిట్లా అను, గిట్లా అనురా. ఏం కాదు, గాజులు మంచిగానే ఉంటాయి.
వాడి కొడుకు కూడా చూసి నన్ను నవ్వుతాడు.
ఇగో
ఫొటోస్ తీస్తాను కన్నయ్య, పోజులు పెట్టు ఫొటోస్ కి.
ఫోటోలు అన్న వరకు ముఖాన్ని ఇట్ట పెట్టాలి.
వెరీ గుడ్.
అయ్యో ఆగు.
ఇటు పైకి పెట్టు మెడలు. మైరా కింద కొంచెం పైకి చూడు.
ఓయ్, నువ్వు ఒక పని చేయవా? వాళ్ళు తీపోయి కుక్కర్ తేవాలి, కుక్కర్
మీరు చెప్పకుండా పెడతాంది కదరా నీ బిడ్డ.
Good girl,
చెప్తా ఉన్నారు ఇక్కడ.
పప్పు ఉడకడానికి. అమ్మ వేందని కోతులు బాగా వచ్చినాయని పిన్నికి చెప్పిన ఆల్రెడీ ఇస్తారు.
very good girl. ఇగో మైరా గిట్ల పట్టుకో, చిన్న కూర గిట్ల పట్టుకో, ఫ్లవర్స్ గిట్ల పట్టుకో. ఇగో ఫ్లవర్స్ పట్టుకో, ఫ్లవర్స్ ఇట్లా పట్టుకో,
ఫ్లవర్స్ ఫ్లవర్స్ పట్టుకో, పట్టుకో ఫ్లవర్స్.
ఇగో ఇట్లా ఇట్లా మైరా.
గిట్ల ఫ్లవర్స్ పట్టుకోరా.
ఫ్లవర్స్ పట్టుకో, ఫ్లవర్స్ పూలు పట్టుకో, పూలు
అవునా? మా ఇంట్లో
ఇట్లా పట్టుకో. పెద్దమ్మ పట్టుకుంటాను.
ముఖమే కడుగుతుంది. మంచిగా చూడత్తమ్మ.
చాలు ఇక, చాలు తీ.
చిరు
మరి ఏం మతికే లేదు కదా. ఫంక్షన్ ఒకటి తెలుసు కానీ ఏం ఫంక్షన్ ఏమన్నా తెలియదు, మర్చిపోతాను.
ఇది ఎవరిదిరా?
పెళ్లి రోజు శుభాకాంక్షలు పెట్టున్నది ఏం లేదు.
డాడీ ఫోన్ ఏది? డాడీ ఏది? డాడీ ఏది?
నువ్వు ఇవ్వదాకా మంచిగా ఉండే కదా.
ఎవరిదిరా? ఏది మరి?
ఉహుం, నేను స్టేటస్ పెట్టలే కదా అని అంటున్నా.
సూపర్ ఉందిరా. పప్పిరా పప్పిరా.
సెల్లు చూసుడు కూడా చూడలే ఎవరిది. ఇంకా మౌనిక.
ఎవర్రా?
నేనైతే వీడియో స్టార్ట్ చేసిన.
రిమోట్ ఏది? మా వీడియోలోనే
అరే ఆగవారా?
ఇటు చూడండి చిన్న ఒక్కసారి.
హాయ్.
హాయ్ మా, ఇటు చూడరా, అందరు హాయ్ అయిపోయింది, అందరం రెడీ అయినామని. పంట పాప
చూడక్క, నేను చూడ.
ఎంతసేపు పెట్టుకుంటుందా?
చూడు, కనబడ్డది కనబడ్డది.
కనబడ
పెద్దమ్మ చూడు, పెద్దమ్మ.
చూసిండు చూసిండు, అయిపోయింది.
చూసింది, అయిపోయింది. కానీ చిన్న తల్లి లేదు.
హాయ్.
గుడ్డుగాడు గుడ్డు ఇటు చూడు.
ఇక్కడ చూడు, హాయ్ చెప్పు. హాయ్ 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 చెప్పురా.
అట్లా చిన్న తల్లి నువ్వు కూడా చెప్పురా, చెప్పురా.
హనీ హాయ్ చెప్పు.
హనిగాడు, హనిగానికి ఇంకా సిగ్గా.
ఆమె చెప్పదు, ఆమె సిగ్గు అవుతుంది.
హాయ్.
గది ఆగదు, కాటన్ అయితే.
బెల్ట్ అవసరం లేదు దీనికి, మంచిగా
శ్రేష్ఠ చీరే.
నన్ను ఎందుకు తీస్తాను? నన్ను
నేను తీస్తలేను. అద్దాలు లేకుంటే నువ్వేనా గుడ్డను అని తెలుస్తుందా? కొంచెం గిట్లుండు.
గుడ్డు లోపల ఉంది.
ఎవరినంటాను?
సర్లే. ఇప్పుడు వీళ్ళు నార్మల్గా టవలలు వేసుకోవద్దా?
నో
కోడలు.
చలో వెళ్దాం బయట.
లడ్డు పండు
చీరెందుకు కూర్చుంటారు మీరు? నీకోసం బావా, నీకు కుర్చీ కావాలి. కునా అక్కడ చూడరా, చూడవా?
నువ్వు ఎటు చూడలేవు, నువ్వు అనుకున్నావు.
మరి నువ్వు కూడా మెడలో
వస్తారా?
సంపద ఏడి ఫోటోస్?
ఇక్కడ చూడండి మమ్మీ, ఇటు చూడరా.
గుడ్డు అక్కడ చూడు ఫోటో. అరే నీకేమో తెలుసా?
మంచిగా అందం కావాలి.
ఉండు, నువ్వు ఇటు ఎందుకు వస్తావు? నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఆయన ముఖాన్ని ఇటు పెట్టు.
అయ్యో, ఆన్ చేయలేదా?
ఆ, గవి నోట్లో తీయమను.
కొంచెం ముంగడు జరుగు, ముంగడు జరుగు.
స్టూల్ తెచ్చి మంచిగా
చిరు చెట్టు పడుకుంటాడు.
ఇక్కడ బ్లాక్ది టీ పై ఉన్నది, దాని మీదకి ఒకటి వేసి అది బెటర్.
చిరు పడుకున్నాడు ఆల్రెడీ. మేర పడుకోవడానికి
ఇట్లా పట్టుకో. మైరా, గడి చూడు, గడి చూడు.
ఓయ్ దిగ కాదు, ఆనే కూర్చో, మెట్ల కానే కూర్చో.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
దిగితే మళ్ళీ ఇక్కడ నాకు ఇదొక బాధ.
ఇట్లా అడ్డం
ఆ, అందుకే అటే.
నాకు అర్థం కాదు.
అది జరిగిపోతే ఇంకా.
చాలు.
మైరా మంచిగా ఉంటాడు కానీ చిరువే పడుకున్నాడు.
తమ్ముడు.
అమ్మ
ఉమ్.
ఓనర్ ఓనర్ ఇది ఫస్ట్ హెయిర్ కట్ చేస్తాం. డ్రెస్సింగ్ చేసినాక మనం చెలు
ఒక ఐదు నిమిషాలు.
పోగులు అవి కొత్తగా చేద్దాం.
అంతే.
అక్కడ జరుగు.
చెవులే చెవులే తెచ్చినావా?
పోగులు వేసిందా?
తేపో.
సన్నం చేస్తే
లోపలికి వచ్చిన తర్వాత తీద్దామా?
అయినంతలోపు
ఆ, తీసుకురా పో మరి గోల్డ్ది.
అంతలో
రజనక్కను
ఆ.
మెల్లిగా చేద్దాం.
వదిలేదుంది. హైమ రారా మీరిద్దరు?
మనకు అది
ఇప్పుడు ఇవి రానే రావు.
పెద్ద మీరు జరుగు.
ఏం కాదు.
పన్నుడు పాప.
కొంచెం నవ్వుతాను.
ఓ మైరగాడు చూడు.
నేను పోవాలా?
దా అక్క.
ఒక్క నిమిషం.
ఇది మొత్తం ఇటు అనుకో, ఇట్లా వేసుకో. సంకల్ దాకా సంకల దాకా
మైరగాని
ఐదు అయినాయా?
ఒకటి పక్క చేసిందా?
నేనే కట్ చేయను.
ఆ?
చిట్టి
అటు పోవాలా?
ఆగా, పట్టు.
పట్టుకో పట్టుకో
పట్టుకో, అట్లనే ఉండండి.
చిరుదానా
ఏ లే.
నేను రావాలా అక్క?
చూడు రా.
ఆ, లేచి లేచి.
నువ్వు వెనక నుంచి ఉండు, అటు ఆ పక్క నుంచి ఉండు.
లేచిండు లేచిండు.
చేకి చెయ్యి.
వెనక
నువ్వు ఊకోరా మమ్మీ.
ఆయనను పట్టుకో.
పట్టుకోవాలా?
ఇంకా ఊకో.
కాదు, మీ ఎత్తుకుంటే ఆయన కడిగితే మంచిగా కడిగేస్తాయి.
ఏం కాదులే.
ఏం కాదు, ఇప్పుడు అక్క పట్టుకుంటా, నువ్వు చేయి.
నువ్వు చేయి చేయి మంచిగా ఇట్లా పట్టుకో.
నీ వెనక చేయి.
ఇటు చూడు దానా. ఇట్లా అక్కడ అక్కడ
నువ్వు చెయ్యి.
నువ్వు చేయి.
జాగ్రత్త అండి.
అయ్యో,
ఏం
గిట్ల పట్టు.
ఇగో గిట్లుండు.
మా చేతి అనుకుతాను.
ఎట్లా చెప్పు పోయేది. అయిపోయింది అయిపోయింది.
ఇప్పుడు చేస్తే నాలుగైదు.
పిలుస్తట్లేను వాళ్ళు.
ఇంకొకటి.
చలో డన్. అయిపోయింది అయిపోయింది.
ఇవి ఇవి ఒక
మీరు ఉంచుకోండి అన్నయ్య టవర్లు రెండు కలిపి ఒక దాంట్లో.
అవి పోతాయి, అవి పోతాయి.
పోందమ్మా, ఉంది ఉంది.
అరే ఇవేంట్రా
అయిపోయింది అయిపోయిందిలే, నిల్చో.
నేను లేస్తున్నా.
చిరాకు ఎక్కువలేవా గుడ్డుకు మళ్ళీ తక్కువ అవుతుంది కలరా.
గట్ల.
కూర్చోండి.
దిగాలా?
ఏ మమ్మీ చూడుగా
కూర్చో అమ్మకి పట్టుకో.
ఒకసారి చిన్నని నువ్వు దగ్గర జరుగు. మౌనిక నువ్వు లేరా?
ఏడిసినా ఏం కాదు, తీయి. ఏడిసినా కాదు.
నా దగ్గర ఉంటారా అది ఉంటారు, లేదంటే ఏడ్చుడే.
గంతే గట్లయినది.
ఓకే ఇటు చూడు,
శేఖర్ చిట్టి నువ్వు ఇటు తిర్రా.
ఏడుతున్నారు.
తీసేయ.
శేఖర్
నువ్వు అయిపోయిందంటే నేను
ఓకే అమ్మా బట్టలు ఇల్లే పెట్టుడా ఇక వీళ్ళిద్దరేనా పెట్టింది బట్టలు.
ఆ? ఇప్పుడు వీళ్ళే పెట్టు.
అదే ఇయ్యాను మరి ఇయ్యానా?
బట్టలు పెడితే తొందర డ్రెస్ చేంజ్ చేసుకొని ఏవి మౌనిక
వాళ్ళని కూడా రమ్మంటారా మరి?
కూర్చోండి.
మీరు కూర్చుంటే పోరా, పో.
మౌనిక అయ్యి ఇయ్యనా
హైమా దా.
బట్టలు పెడతారు వీళ్ళు, కూర్చోపో.
అవే
ఫోన్లేరా తొందర.
అరే మీరు కూడా వచ్చి కూర్చోండి, తొందరగా అయిపోతుంది.
ఎడున్నావు?
నువ్వు ఇటు పో,
ఎక్కలు ఇద్దరు
ఇటు శేఖర్ నువ్వు.
వీళ్ళే కదా. నువ్వు ఇటు వచ్చి
నా ఫోనా?
హాస్టల్ కాడికి పోయినవారా?
అది తీసేయి ప్లేట్. అమ్మ ప్లేట్ తీసేయి.
డాడీ ఫోన్ తెచ్చుకోపని కొంచెంసేపు ఇస్తే ఫోన్ డాడీ కొంచెంసేపు.
హాస్టల్ కాదు, ఇంకా వెనకరా. ఇక్కడ యూటర్న్ ఉంది చూసినావా? డివైడర్ ఉందా నీకు? డివైడర్ దాటిపోయినావు.
నీ తాత
నాకు వీడియో తీస్తాను కదా.
నా మొబైల్ నా దగ్గర లేదు.
నువ్వు పెట్టు.
అది పని చేస్తుంటే దాన్ని అంటే నీకు తెలియదా?
టవాళ్ళు వేసారు కదా.
ఇక్కడ ఓయ్
ఏం కాదు, బట్టలు పెడితే చాలు.
అటు కాదు, బస్ స్టాండ్ కాడికి రా.
ఏమే ఇంకా ఫోటోలు తీస్తాను చూడు, అటు చూడు.
తర్వాత
నా సెల్లు తెచ్చుకోపో, నా సెల్లు తెచ్చుకోపో, నా సెల్లు తెచ్చుకోపో.
మన చెన్నూరు రోడ్డుకు
ఆడున్నది ఛార్జింగ్ పెట్టిన బెడ్రూమ్లో ఛార్జింగ్.
ఒక డివైడర్ ఉందా?
నువ్వు మంచిగా తీస్తావు పో.
ఇటు సైడ్ అయ్యా, ఇటు వచ్చే.
మళ్ళీ ఇటురా.
ఇంకా బట్టలు పెట్టే కార్యక్రమంలో ఇంకా మా చీర అయితే చాలా ఏడుస్తున్నాడు. అందుకే నేనైతే ఇక్కడ మళ్ళీ వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా మా మైరకు పక్కన చూడండి, ఇంకా చెవులు కుట్టడానికి తనైతే ఇంకా అది గోల్డ్ ఉంటుంది కదా, దాన్ని అయితే మంచిగా ఇట్లా కొషగా చేస్తుండ, అంటే సన్నంగా ఫాస్ట్గా దిగాలని ఇంకా అక్కడ తను చేస్తున్నాడు. ఇంకా వీళ్ళకి బట్టలు పెట్టేయడం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ జస్ట్ కొన్ని స్టిల్స్ ఇస్తున్నారు.
ఇలా బెస్ట్ పై నుంచి పట్టుకోవా?
ఇంకా పిల్లలు అయితే చాలా ఇరిటేట్ అవుతున్నారు, ఎందుకంటే ఇంకా మంది ఉంటే అంతే కదా, పాపం
చెయ్యి చెయ్యి.
ఓకే మైరా ఇటు చూడరా.
చాలా చాలా అంటే చాలా ఇరిటేట్ అవుతున్నారు. కానీ తప్పదు, ప్రోగ్రామ్ వాళ్ళది కాబట్టి.
ఇంకా ఇక్కడ ఇక ఈ ప్రోగ్రామ్ అయితే అయిపోయినట్టే చూడండి.
కళ్ళ నిండా నీళ్ళే, ఎప్పటికి నీళ్ళే. మైరా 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 ఇటు చూడు.
మైరా, ఇక్కడ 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 చూడు.
ఇంకా చిరయ్యకుని మైరాకైతే ఎంటికలు తీయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత మళ్ళీ నెక్స్ట్ అయితే ముక్కు చెవులు కుట్టియడానికి ఇదిగోండి ఇంకా మళ్ళీ ఒక డ్రెస్ తోటి రెడీ చేసినాం. ఇదైతే ఇంకా లంగా జాకెట్ వేసి ఇంకా మళ్ళీ రెడీ చేసినాము. ఇప్పుడైతే ఇంకా ఈ వీడియోనైతే ఇప్పటి నుంచి మళ్ళీ ఇంకా ముక్కు చెవుల వీడియోనైతే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి. చూసిన వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ వీడియో కూడా మీకు చూస్తే అర్థమవుతుంది. ఈ ప్రోగ్రామ్ అంతా ఒక్కరోజు జరిగింది, కాకపోతే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని నేనైతే ఇంకా పార్ట్ వన్ పార్ట్ టూ లాగా తీసిన. ఓకేనా, మరి ఈ వీడియో కూడా చూసేయండి.